అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మరో రెండు ఉప ఎన్నికలు రాబోతున్నటువంటి పరిస్థితి. ఆ రెండు ఉప ఎన్నికలలో ఒకటి హైదరాబాద్లో, ఇంకొకటి ఉమ్మడి వరంగల్ జిల్లాకి సంబంధించినటువంటి ఉప ఎన్నిక వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఒకటేమో స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక, రెండోది ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక చాలా క్లియర్ కట్గా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎప్పుడు రాజీనామా చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు? ఒక ఆయన దానం నాగేందర్ ఖైరతాబాద్కి సంబంధించి, కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్కి సంబంధించి. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు ఒకేసారి రాజీనామా చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అట్లనే కాంగ్రెస్ అధిష్టానం కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిరు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. క్యాబినెట్లో కూడా చర్చ నడిచింది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అట్లనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కీలక నేతలు కూడా ఇక రాజీనామా తప్ప వేరే ఆప్షన్ లేదు, ఓవైపు సుప్రీంకోర్టు సీరియస్ ఉన్నది, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు వినేటటువంటి పరిస్థితి లేదు, ఈ ఎమ్మెల్యేలేమో భయప్రాంతంలో గురవుతుర్రు, రేవంత్ రెడ్డిని ప్రెజర్ చేస్తుర్రు, మా పరిస్థితి ఏందనేటటువంటి ఆలోచనలు ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సేఫ్ జోన్లో ఉండాలంటే ఇద్దరు ఎమ్మెల్యేలు బలి కాక తప్పదు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలను ఎట్టి పరిస్థితులలో సస్పెండ్ చేయాల్సిందే. సస్పెండ్ చేస్తే ఇబ్బంది అవుతుంది కదా, మీరే రాజీనామా చేయండి, ఎన్నికలలో పోటీ చేయండి, అయిపోతుంది అనేటటువంటి ఒక ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎప్పుడు రాజీనామా చేస్తారు, ఉప ఎన్నికలు ఎప్పుడు రాబోతున్నాయి, పార్టీల స్ట్రాటజీస్ ఎట్లుండొచ్చు, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక, ఈ రెండు ఉప ఎన్నికలాగే ఇప్పుడు రాబోతున్నటువంటి ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఉప ఎన్నిక కూడా ఉంటుందా, దీంట్లో డిఫరెన్సియేషన్ ఏముంటుంది, ఈ రాజీనామా కూడా రెండు మూడు రోజులలోనే జరగవచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇదంతా కరెక్ట్ ఇన్ఫర్మేషన్, ఏం జరుగుతుంది ప్రభుత్వంలో అనేది ఒకసారి బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆల్రెడీ వీడియోలు పోకుండా రిపోర్ట్లు కొడతా ఉన్నారు. సో దయచేసి మీకు లైక్ చేయడం ద్వారా మన వీడియోలు బలంగా జనాల్లోకి పోతాయి. రైట్గా టాపిక్లోకి పోతే నా ముందు కార్తిక్ అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. Political analyst, senior journalist. So Karthik అన్న నమస్తే.
నమస్తే సార్.
మొత్తానికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయిపోయింది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో సినారియో తేడా కనబడ్డది. బీఆర్ఎస్ గెలవాల్సినటువంటి సీటు బీఆర్ఎస్ నిర్లక్ష్యమో, బీఆర్ఎస్ ఓవర్ కాన్ఫిడెన్సో బీఆర్ఎస్ ఓడిపోయింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో సరైనటువంటి వ్యక్తికి టికెట్ ఇవ్వలేదు, తర్వాత కుటుంబ సభ్యులకే టికెట్ ఇస్తారు అనేటటువంటి ఒక వాదన వచ్చింది. క్రిషాంకు టికెట్ ఇస్తే గెలిచి ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వచ్చింది. కంటోన్మెంట్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయిపోయింది. ఇప్పుడు తెలంగాణలో మరో రెండు ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఒకటి ఖైరతాబాదు, రెండు స్టేషన్ గన్పూర్. ఎట్లుండొచ్చు ఉప ఎన్నిక, ఎప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు, ఈ ఉప ఎన్నికలు పెట్టేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందా లేదా?
నిజానికి రెండు ఉప ఎన్నికలు ముగిశాయి, రెండు ఉప ఎన్నికలు రాబోతున్నాయి.
ఎస్.
ముగిసిన రెండు ఉప ఎన్నికలు నువ్వు చెప్పినట్టు సికింద్రాబాద్ కంటోన్మెంట్, జూబ్లీహిల్స్, ఈ రెండు చోట్ల కూడా ఎమ్మెల్యేలు చనిపోవటం వల్ల వచ్చిన ఉప ఎన్నికలు.
ఓకే, ఎస్.
కానీ రాబోయే రెండు ఉప ఎన్నికలు అలా కాదు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు వాళ్ళ మీద స్పీకర్ గారు అనర్హత వేటు వేయటమా, లేదు స్పీకర్ గారు చర్య తీసుకోకముందే వీళ్ళు రాజీనామా చేయటమా, మొత్తానికి ఏదో ఒకటి జరిగి ఇక్కడ ఉప ఎన్నికలు వస్తాయి.
ఓకే.
మోస్ట్లీ మనకు అందుతున్న సమాచారం మేరకు ఈ రెండు రోజుల్లో వాళ్ళిద్దరూ రాజీనామా చేయబోతున్నారు అని.
ఓకే.
కారణం ఏంటంటే స్పీకర్ గారు చర్య తీసుకున్నారనుకో జనానికి చెప్పుకోవడం ఇబ్బంది.
ఓకే.
మీ ఉద్యోగాలు పీకేస్తే వచ్చిన ఎన్నికలు అంటే వేరు, వీళ్ళంతటి వీరు రాజీనామాలు చేసి ఎన్నికలకి వెళితే జనానికి చెప్పుకోవడానికి బాగుంటుంది కదా కొద్దిగా.
ఓకే.
కాబట్టి Kadiyam Srihari station Ghanpur M L A, Danam Nagender Khairatabad M L A, ఇద్దరు కూడా తమకున్నటువంటి ఎమ్మెల్యే పదవులకి రాజీనామా చేయబోతున్నారు అనేటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం.
ఓకే.
అది కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఈ వారంలో స్పీకర్ గారు ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి ఉంది కాబట్టి స్పీకర్ గారు ఈ వారంలో తీసుకోక ముందే ఈ రెండు మూడు రోజుల్లోనే వీళ్ళు రాజీనామా చేద్దామని ఆలోచిస్తున్నట్టు నిన్న కేబినెట్ మీటింగ్లో కానీ కాంగ్రెస్ పెద్దల దగ్గర కానీ ఇదే చర్చ వచ్చింది అని కూడా తెలుస్తూ ఉంది. సో కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుందంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ గెలుస్తున్న ఊపు ఉంది కొద్దిగా,
ఇదే టైంలో కానిస్తే అయిపోతుంది.
తర్వాత సర్పంచ్ ఎన్నికలు డిసెంబర్లో ఉన్నాయి. డిసెంబరు సెకండ్ వీక్ తర్వాత అసెంబ్లీ సర్పంచ్ ఎన్నికలకు వెళ్తారు. సర్పంచ్ ఎన్నికలు పార్టీ పరమైన ఎన్నికలు కాదు, అయినప్పటికీ ఎవరు గెలిచినా కాంగ్రెస్ కింద వేసుకుంటారు, కాంగ్రెస్ ఖాతాలో వేసుకుంటారు, ఎందుకంటే అధికారం వాళ్ళది కాబట్టి, అధికారం ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి.
ఓకే.
సో జూబ్లీహిల్స్ ఊపు, సర్పంచ్ ఎన్నికలు ఇచ్చేటువంటి ఉత్తేజం, ఈ రెండు కలగలిపితే ఈ రెండు ఎన్నికల్లో పోయి కూడా ఏదో రకంగా కష్టపడి గెలవాలి.
ఓకే.
గెలిస్తే ఇక ప్రభుత్వాన్ని తిరిగి ఉండదు. ఈ రెండు ఇద్దరు గెలిచారంటే మిగతా వాళ్ళు ఎనిమిది మంది కూడా అఫీషియల్గా పార్టీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వని చెప్పుకోవడానికి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా గెలవాలి అనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది.
ఓకే.
మోస్ట్లీ వీళ్ళు రాజీనామా ఇప్పుడు చేస్తే ఏప్రిల్లో ఎన్నికలు వస్తాయి అనేది నాకున్న అంచనా. ఏప్రిల్లో ఎన్నికలు వస్తాయని ఎలా చెప్తున్నా అంటే మామూలుగా ఒక రాజీనామా చేయటం ద్వారా, లేదు ఇంకేదైనా కారణం వచ్చా ఒక ఎమ్మెల్యే స్థానానికి అసెంబ్లీ స్థానానికి ఖాళీ ఏర్పడితే ఆరు నెలల లోపు ఎన్నికల కమిషన్ ఎన్నిక జరపాలి.
ఓకే.
ఆ ఎమ్మెల్యే పోస్టుని లేదా ఎంపీ పోస్ట్ ఖాళీ అయితే ఎంపీ పోస్టుని భర్తీ చేయాలి. ఆరు నెలల టైం పీరియడ్ ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. ఈ ఆరు నెలల్లో ఎప్పుడైనా ఎలక్షన్ పెట్టుకోవచ్చు. ఈ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందంటే ఆ ఆరు నెలల్లో ఏదైనా స్టేట్ ఎలక్షన్ ఉందా అని చూస్తుంది. ఆ స్టేట్ ఎలక్షన్తో పాటు ఈ ఖాళీ అయిన స్థానానికి ఎన్నిక నోటిఫికేషన్ ఇచ్చారు, కలిపి పెట్టారు.
అంత ఒకటేసారి కలిపి పెడతారు.
మన బీహార్ ఎలక్షన్తో పాటు జూబ్లీహిల్స్ వచ్చింది. అలాగే ఈసారి తమిళనాడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఎప్పుడు ఉన్నాయి? మార్చ్ ఎండ్ కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ కానీ ఉంటాయి.
ఓకే.
సో దాంతో పాటే స్టేషన్ ఘన్పూర్, ఖైరతాబాద్ ఉప ఎన్నికలు కూడా ఉండే అవకాశం ఉంది. అంటే మోస్ట్లీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ అనుకో ఒక రకంగా కొద్దిగా అటు ఇటు ఒక వారం అటు ఇటుగా.
ఓకే.
సో మార్చ్ ఎండ్ కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ ఖైరతాబాద్, స్టేషన్ ఘన్పూర్ ఉప ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఇప్పుడు వాస్తవం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇదే నిలబడతారు, దానం నాగేందర్, కడియం శ్రీహరి నిలబడతారు. సరే, బీఆర్ఎస్ పార్టీ ఎవరికి టికెట్ ఇస్తారని చూడాలి. కానీ ఎన్నికల వాతావరణం మాత్రం తెలంగాణలో కంటిన్యూస్గా ఉండబోతా ఉంది. ఆ రెండు ఉప ఎన్నికల ముగిసేలోపు మళ్ళా ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానం సంబంధించి ఏదో రకంగా ముందుకెళ్లే అవకాశం కనపడుతుంది. సో కొన్నాళ్ల పాటు ఆంధ్ర తెలంగాణలో ఎన్నికల వాతావరణం కనపడేటువంటి అవకాశం.
తర్వాత జిహెచ్ఎంసీ
అంటే ఎస్ ఎంపీటీసీ, జడ్పీటీసీ తర్వాత మున్సిపల్ కార్పొరేషను, కార్పొరేషన్లో భాగంగా జిహెచ్ఎంసీ ఎన్నికలు. సో కొన్నాళ్ళు ఒక ఆరు నెలల పాటు ఎన్నికల సందడి తెలంగాణలో ఉండేటువంటి అవకాశం క్లియర్గా ఉంది.
సో పొలిటికల్ పార్టీల పరిస్థితి ఎట్లుండొచ్చు అంటే జూబ్లీ హిల్స్కి ఈ నెక్స్ట్ ఈ ఎన్నికలకు ఎట్లా ఉండొచ్చు డిఫరెన్షియేషన్?
అంటే జూబ్లీ హిల్స్ తర్వాత కంటోన్మెంటు, ఎమ్మెల్యేలు చనిపోయారనే సానుభూతి ఇవన్నీ అవన్నీ ఉంటాయి సహజంగా.
వర్కౌట్ అయినాయి,
సరే, వర్కౌట్ కాలే వాస్తవానికి. ఆ రెండు చోట్ల కూడా BRS party sitting స్థానాలు యాక్చువల్గా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చనిపోయారు, వాళ్ళ కుటుంబ సభ్యులకే టికెట్ ఇచ్చింది, కానీ ఓడిపోయారు.
పార్టీలకు వర్కౌట్ అయినాయి. BRS party ఎస్
సరే, అయినా ఆ లెక్క వేరు, ఒక ఎమ్మెల్యే చనిపోవటం వల్ల వచ్చిన ఎన్నికల లెక్క వేరు.
ఇప్పుడు బి బి బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళు అనుకున్న స్థాయిలో ఎట్లా వర్కౌట్ అయిందంటే చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకి టికెట్ ఇవ్వడం వాళ్ళు వర్కౌట్ అయిందనే భావించారు కదా.
సరే, అది అది యాక్చువల్గా ఇవన్నీ సపరేట్ లెక్కలు. కానీ ఇప్పుడు రాబోయే ఎన్నికలు అనేది వేరు. ఎందుకు? ఎమ్మెల్యేలు పార్టీ మారారు, పార్టీ మారటాన్ని ప్రజలు హర్షిస్తున్నారా లేదా, కాంగ్రెస్ పార్టీలోకి వాళ్ళు వెళ్ళటాన్ని యాక్సె ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా అనే అంతిమంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎమ్మెల్యేలు యాక్సెప్ట్ చేసినట్టే, అంటే కడియం శ్రీహరి గారు యాక్సెప్ట్ చేసినట్టే, దానం నాగేందర్ యాక్సెప్ట్ చేస్తున్నట్టే ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా అనేది తేల్చే ఎన్నిక.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికైనా కంటోన్మెంట్ ఉప ఎన్నికైనా ఈ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పిదం ఏంది? మనము ఎవరైతే చనిపోయినటువంటి కుటుంబ సభ్యుడు ఉన్నాడో వాళ్ళ కుటుంబ సభ్యులకే టికెట్ ఇస్తే వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి వీళ్ళు అనుకున్నారు.
సానుభూతి
సానుభూతి వస్తుంది, మనకి పెద్ద ఇబ్బంది ఉండదు, మళ్ళీ గెలుస్తారు అనేటటువంటి ఆలోచనలో టికెట్ ఇచ్చారు. కానీ ఈ సానుభూతి దెబ్బతిన్నది, కంటోన్మెంట్లో దెబ్బతిన్నది, తర్వాత ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో దెబ్బతిన్నది.
అంటే
ఎందుకంటే రాజకీయాలకి సంబంధం లేనటువంటి వ్యక్తులు వాళ్ళు.
ఎస్ కరెక్ట్, ఆ పాయింట్
లాస్య నివేదిత రాజకీయాలకు సంబంధం లేదామా. తర్వాత ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో మాగంటి సునీత అసలు రాజకీయాలు తెలవనటువంటి వ్యక్తి, ఆమె ఏం మాట్లాడాలో కూడా తెలియదు.
ఆమెకు రాజకీయాలు అంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి క్యాండిడేట్ మైనస్ అయ్యారు, కాంగ్రెస్ పార్టీకి అధికారం అడ్వాంటేజ్ అయింది, క్యాండిడేట్ ప్లస్ అయ్యారు.
అవును, ఎస్ అక్కడ కూడా ఇప్పుడు శ్రీ గణేష్ అన్న కంటోన్మెంట్లో ఆయన బీజేపీలో ఉండేటటువంటి వ్యక్తి కాంగ్రెస్కి వచ్చిండు, గెలిచిండు.
అవును, అందులో అతను కొద్దిగా అందరికి తెలిసిన వ్యక్తి.
అవును, తెలిసినటువంటి వ్యక్తి అయినా కూడా అక్కడ వర్కౌట్ కాలే.
సో వరకు
పార్టీ వాళ్ళు వర్కౌట్ అవుతుందని చెప్పి టికెట్లు ఇచ్చారు, కానీ అసలు రియాలిటీలో మాత్రం గ్రౌండ్ రియాలిటీలో వర్కౌట్ కాలే.
కాంగ్రెస్ పార్టీకి రెండు చోట్ల కలిసి వచ్చింది ఏంటంటే క్యాండిడేట్ ప్లస్ అయ్యారు, అధికారం అడ్వాంటేజ్ అయింది, కా పోల్ మేనేజ్మెంట్
అవును, పోల్ మేనేజ్మెంట్ అదొకటి ఇదొకటి ఎట్నో చేసుకునే కార్యక్రమం చేశారు.
చేశారు, ఆ రెండు చోట్ల గెలిచారు.
సో ఈ రెండు ఉప ఎన్నికలకు
కానీ ఈ ఈ రెండు వేరు. ఈ రెండు ఏంది, కాంగ్రెస్ బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. వెళ్ళటాన్ని ప్రజలు ఇక్కడ యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా, కాంగ్రెస్ ప్రభుత్వం కరెక్ట్గా పనిచేస్తుంది, అందుకనే వారు వెళ్ళారు. వాళ్ళు ఏం చెప్తారు, కాంగ్రెస్ అభివృద్ధి విధానం నచ్చి వెళ్ళామంటారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నచ్చి వెళ్ళామని వాళ్ళు చెప్పుకుంటారు రేపు పొద్దున ప్రచారంలో వెళ్ళి
అవును, కేసీఆర్ ఉన్నప్పుడు అంత లేకపోతుండే, రేవంత్ రెడ్డి వచ్చినాక అద్భుతం జరిగిందని చెప్తారు.
చెప్తారు. దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా అనేది ఆ ఎన్నికలు తేలే అవకాశం ఉంది. మళ్ళీ చెప్తున్నా, ఎన్నిక ఏదైనా సహజంగా అధికార పార్టీకి ఉండే అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ ఈ ఎన్నికల్లో అనుకున్నంత ఎక్కువ అడ్వాంటేజ్ ఉండదు. ఎందుకు? ఇప్పుడు ప్రభుత్వాన్ని ప్రజలు నచ్చుతున్నారా మెచ్చుతున్నారా అనేది ఈ ఎన్నికలతో తేలిపోయే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇద్దరి గెలుపు మిగతా ఎనిమిది మందిని సేవ్ చేసింది, ఈ ఇద్దరి ఓటమి ఎనిమిది మందిని నడెట్టో నెట్టేసింది.
అవును.
సో ఈ ఇద్దరి అని మొత్తం పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు.
ఇప్పుడు ఈ ఇద్దరు ఎమ్మెల్యేలను కనుక ఒకవేళ రాజీనామా చేపిస్తే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సేఫ్ జోన్లో ఉండొచ్చా మరి?
ఈ ఎనిమిది మంది ఈ ఇద్దరి కాదు, ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిస్తేనేమో ఇక వాళ్ళ రాజీనామాల గురించి ఎవడు మాట్లాడు.
ఇవైతే కానీ అనుకుంటారేమో ఫస్ట్ వీళ్ళు ఇద్దరినైతే.
ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు ఓడిపోయారనుకో ఇక మీరు మీరు కూడా రాజీనామా చేయండి అని బీఆర్ఎస్ మొదలుపెట్టింది.
ఈ ఎనిమిది మంది కూడా చేయాలి.
రెండోది, కనీసం వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు పడతారు ప్రజల ముందు. చేరి తప్పు చేశామేమో, పార్టీ మారి తప్పు చేశామేమో, ప్రజలు యాక్సెప్ట్ చేయలేదుగా. ఏదేమైనా
ఒకవేళ ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కనుక ఓడిపోయారు అనుకో, మిగతా వాళ్ళు ఆటోమేటిక్ భయపడన్న రాజీనామా చేస్తారు.
భయపడి అంటే ఇక రాజీనామా చేయలేదు కానీ కొన్ని భయంలో ఉంటారు.
లేకపోతే మమ్మల్ని సస్పెండ్ చేస్తే, లేదంటే బీఆర్ఎస్ పార్టీలోకి రావచ్చు, మేము వచ్చేస్తాం సార్ ప్లీజ్ సార్.
మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీలో రావటమా, లేదు సేఫ్ జోన్గా ఉండటం కోసం బీజేపీ పార్టీలో పోవటమా, మొత్తానికి ఏదో ఒకటి ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంటుంది. కానీ మొత్తానికి ఈ ఎన్నిక అనేటువంటిది చాలా ముఖ్యమైన ఎన్నిక కాబోతా ఉంది.
దీంట్లో ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వం కూడా కొంత ఆలోచన చేస్తుంది. ఈ రెండు ఉప ఎన్నికలలో కనుక ఒకవేళ ఓడిపోతే, ఎందుకంటే ప్రభుత్వమే ఓడిపోయింది అనుకో, ప్రభుత్వానికి తెలిసిపోతుంది కదా, అరే మన పరువు మనమే తీసుకుంటున్నాం, ఎందుకు ఇదంతా లేనిపోని పంచాయతీ అని.
కానీ ఒక విషయం తిరుపతి, మున్సిపల్ కార్పొరేషను, అందులో జిహెచ్ఎంసి, తర్వాత ఈ రెండు ఉప ఎన్నికలు, వీటిల్లో కనుక మేజర్ మెజారిటీ కనుక అధికార పక్షం సంపాదించుకోకపోతే ఖచ్చితంగా అధికార పార్టీ మీద యాంటీ ఉంది అనేటువంటి ఒక భయం ప్రభుత్వంలో ఎమ్మెల్యేలో కలిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాంగ్రెస్ పార్టీది ఎలా ఉంటుందంటే బాగున్నంతకాలం అందరూ పార్టీ మాట వింటారు. ఎప్పుడైతే పరిస్థితి బాగాలేదనుకున్నారో వెంటనే ఎమ్మెల్యేలు తిరుగుబాటు మొదలైంది.
అవును.
ఇప్పుడు జూబ్లీహిల్స్ గెలవబట్టి రేవంత్ రెడ్డి గారి మాట ఇప్పుడు అందరూ వినాల్సి వస్తుంది. కానీ జూబ్లీహిల్స్లో ఓడిపోయి ఉంటే కాంగ్రెస్ పార్టీలో పరిస్థితి వేరేలా ఉండేది ఖచ్చితంగా.
అవును, రేవంత్ రెడ్డి వల్లనే అని చెప్తుండే.
ఇప్పటికే రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు ఇంకొద్ది వాయిస్ రేజ్ రేజ్ చేసేవాళ్ళు.
అవును.
సో కాబట్టి ఎన్నికల్లో గెలవటం రేవంత్ రెడ్డి గారికి తప్పదు, మస్ట్ అండ్ should. ఇంకో పక్క బీఆర్ఎస్ పార్టీకి కూడా తప్పదు. ఎందుకు? వాళ్ళ సిట్టింగ్ స్థానాలు ఇప్పుడు జరిగే రెండు, జరిగిన రెండు రెండు అన్ని బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానాలు.
అవును. ఎస్. అవును.
కాబట్టి గెలుచుకోవటం కాపాడుకోవటం బీఆర్ఎస్ పార్టీకి ఇంపార్టెంట్. అధికారం కోసం దాన్ని నిలబెట్టుకోవటం కోసం, ఎమ్మెల్యేలు తిరుగుబాటు రాకుండా చూసుకోవడం కోసం, రేవంత్ రెడ్డి గారు తన మార్కు చూసుకోవడం కోసం, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదని చూపించుకోవడం కోసం గెలవటం కాంగ్రెస్ పార్టీకి ఇంపార్టెంట్.
ఎస్.
ఏదైనా ఈ రెండు ఉప ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి చాలా చాలా ఇంపార్టెంట్ కాబోతోంది.
ఇప్పుడు రేవంత్ అన్న ఆల్రెడీ చెప్తున్నట, జూబ్లీ హిల్స్లో గెలిచినాం, కంటోన్మెంట్లో గెలిచినాం, హైదరాబాద్లో కూడా మాకు సత్తా ఉంది, కాంగ్రెస్ గెలవగలుగుతుంది హైదరాబాద్లో అని చెప్తున్నట్టు ఆల్రెడీ.
అంటే ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలు వేరు, జరగబోయే ఎన్నికలు వేరు.
కాబట్టి దీన్ని బట్టి ఎస్.
ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలు ఎమ్మెల్యేలు చనిపోవడం వల్ల వచ్చిన ఎన్నికలు, కానీ ఇప్పుడు పార్టీ మారటం వల్ల వచ్చిన ఎన్నికలు.
ఎస్. రేపు జనాలు కూడా అనుకుంటారు కదా, మళ్ళీ వీళ్ళని గెలిపిస్తే రేపు మళ్ళీ ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే అటు పోతారు, వీళ్ళు అధికార పార్టీ ఎట్టుంటే అటు పోతుర్రు.
అంతేగా. ఇప్పుడు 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 చూడు, దానం నాగేందరు మామూలుగా ఒకప్పుడు కాంగ్రెసే, కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, మధ్యలో టీడీపీకి కూడా పోయాడు, టీడీపీ నుంచి మళ్ళా కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి మా బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి మళ్ళా కాంగ్రెస్, కడియం శ్రీహరి టీడీపీ, ఆయన రాజకీయ జీవితం స్టార్ట్ అయినప్పటి నుంచి టీడీపీ, ఆయన టీడీపీ నుంచి బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్.
అవును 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 అవును
కాబట్టి ఇలా పార్టీలు మారుతున్నారు, వీళ్ళు కొత్త కాదు కదా అనేది ప్రజలు చూస్తారా?
అవును
మరి ఎవరైనా అప్పుడు కూడా పార్టీలు మార్చుకున్నారు కదా, ఇప్పుడు పార్టీలు మారుతారు, పార్టీ మారటం అనేది కామను, ఈ ప్రభుత్వం బాగుందని వీళ్ళు అంచనా వేసుకుంటారా? ఎన్నికలు తేలే అవకాశం ఉంది. ఏదైనా మనం గ్రౌండ్లో రిపోర్ట్ చేపిస్తున్నాం, అతి త్వరలో నీ ఛానల్ ద్వారా బయట పెడదాం.
yeah yeah thank you so much Karthik అన్న. ఇది కార్తీక్ అన్నకు సంబంధించినటువంటి వర్షన్. అతి త్వరలో, ఎక్కువ టైం కూడా లేదట, ఈ వన్ వీక్లోనే ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా చేసేటటువంటి ఆలోచనలో ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ లీడర్లతో సజెషన్ తీసుకుంటున్నారట, మీనాక్షి నటరాజన్తో అధిష్టానం నుండి సజెషన్ తీసుకుంటా ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఉప ఎన్నికలు ఉండబోతున్నాయి, మరో రెండు ఉప ఎన్నికలు. ఈ ఉప ఎన్నిక తమిళనాడుకు సంబంధించినటువంటి ఎన్నికతో కలిసి రావచ్చు అనేది కూడా కార్తీక్ అన్నకు సంబంధించినటువంటి వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందనేది.